ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
ఈ ఎన్నికల సందర్భంగా రేపటి దినం అంటే 15వ తారీఖున రామేశ్వరంలోని రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. అమ్మవారిశాలలో పూజలు నిర్వహించి, రామేశ్వరంలో శివపార్వతులకు పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని రేపు ఉదయం 9 గంటలకు ప్రారంభిస్తా ఉన్నాం. ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్న విషయాన్ని, ప్రచారాన్ని ప్రారంభిస్తున్న విషయాన్ని నేను మొట్టమొదట చెప్పాల్సినది ఆ పరమేశ్వరునికి, తర్వాత మీకే. నన్ను విజయ తీరానికి చేర్చేది, నా గౌరవ మర్యాదలను పరిరక్షించేది పైనున్న ఆ దేవుడు, కింద ఉన్న ప్రొద్దుటూరులో ఉండే మీరు. మేము శ్రమిస్తున్నామన్న మాట నిజమైతే ఇలా ఒక్కటేమిటి, మీ పేదరికానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పూర్తిగా ఉపయోగపడింది అని మీరు విశ్వసిస్తే, రెండవది, మీరు ఓటేసి గెలిపించినటువంటి మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యే అయిన తర్వాత గడిచిన 5 సంవత్సరాల కాలములో మన ఊరిని అభివృద్ధి చేసిన మాట సత్యము అని మీరు నమ్మితే, 41 వార్డులలో అడిగిన ప్రతి చోట రోడ్డేసినారు, అడిగిన ప్రతి చోట కాలువ నిర్మాణం చేసినారు, అడిగిన ప్రతి చోట విద్యుత్ దీపాలు తెచ్చిన మాట నిజమైతే, అందమైన పార్కును తయారు చేసిన మాట నిజమైతే, ఎప్పటి నుంచో మిమ్మల్ని బాధిస్తూ ఉండే సమస్య త్రాగునీరు. అట్టి సమస్యను ఈ 3 సంవత్సరాల కాలములో 150 కోట్ల రూపాయలతో మీకు ప్రతిరోజు నీళ్లు ఇంత పుష్కలంగా ఇస్తున్నాము అన్నది మీరు గ్లాస్ పట్టుకొని నీళ్లు తాగేటప్పుడు రాచమల్లు చేసిన అభివృద్ధి మీకు కనిపిస్తే, మీ కొరకు ఈ ఊరును అందంగా తయారు చేయాలి, మీ మనోభిప్రాయాలకు అనుకూలంగా నాగరికత ప్రపంచంలో గొప్పగా ఈ ఊరును ఉంచాలి అన్న కలతో నేను కొత్తగా మన కోసం నిర్మిస్తున్న మార్కెట్, మన కోసం నిర్మిస్తున్నటువంటి బస్ స్టాండ్, శివాలయం సెంటర్లో మనం ప్రతిష్ఠించుకున్న మన జాతీయ జెండా గొప్పతనం, అక్కడే మనం కట్టబోతా ఉండే టవర్ క్లాక్, పెన్నా రివర్ పైన మనం కట్టబోతా ఉండే 53 కోట్ల రూపాయలతో బ్రిడ్జి, 160 కోట్ల రూపాయలతో 70 సంవత్సరాల పైపులు మారుస్తూ ఉన్నాం. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు చేస్తూ ఉన్నాం. 65 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ పిల్లల కోసం పనులు పూర్తిగా జరుగుతూ ఉన్నాయి. 24 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క అభివృద్ధి కోసం టెండర్ ప్రక్రియ కూడా పూర్తి కావస్తా ఉంది. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి టంగుటూరులో నీటి సమస్య కానీ, బొజ్జోరపల్లెకు రోడ్డు సమస్య కానీ, ఉప్పరపల్లెకు రోడ్డు సమస్య కానీ, కొట్టాలనే గ్రామానికి రోడ్డు సమస్య కానీ, చిన్నశెట్టిపల్లెకు రోడ్డు సమస్య కానీ, కల్లూరు నుంచి రోడ్డు సమస్య కానీ, తాళమాపురం నుంచి రైతుల కోసం కెనాలెమ్మడి రోడ్డు కానీ, ఇలా అనేక రకాల గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం నేను చేసిన, మనం చేసిన అభివృద్ధి సత్యమైతే ఈ ఊరు అభివృద్ధి రూపురేఖలు మారినాయి అని మీరు సంపూర్ణంగా విశ్వసించినట్లయితే, ఈ రెండు కాకుండా నా నియోజకవర్గంలో ఉండే ప్రతి కుటుంబానికి సంబంధించిన పేదవారు ఎవరైనా, కష్టాల్లో ఉండే ఎవరైనా నా గడప తొక్కి సమస్య చెప్పి ఆ సమస్యలో నుంచి కాస్తో కూస్తో పెద్ద స్థాయిలోనో సహాయాన్ని పొందిన మాట నిజమైతే, నా మానవతా హృదయముతో నా కుటుంబమే మీరు, మీ కుటుంబమే నేను, మీ కష్టమే నాది, నా కష్టమే మీది అని విశ్వసించి నా గడప దొక్కిన ప్రతి పేదవాని యొక్క సమస్యను పరిష్కరించిన మాట నా సొంత నిధుల నుంచి నా ఆర్థిక స్థితిగతులను పక్కన పెట్టి నేను సహాయం చేసిన మాట నిజమైతే, ఈ 10 సంవత్సరాల కాలంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగిన 10 సంవత్సరాల కాలంలో ఈ ఊర్లో ఉండే ఏ వ్యాపారస్తుడైనా నా పదవి వలన, నా అధికారం వలన రాగినయా పైసా ఇబ్బంది పడలేదు అన్నది మీరు విశ్వసించితే, వ్యాపారస్తులకు అండగా మా ఎమ్మెల్యే నిలబడినాడు అని మీరు నమ్మగలిగితే, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పట్టణాన్ని శాంతియుతమైన వాతావరణంలో నేను నిలపగలిగినాను, ప్రశాంతమైన వాతావరణంలో మీరు జీవించడానికి కావలసినటువంటి స్థితిని నేను కల్పించిన మాట వాస్తవము, ఇది నిజమే. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే మా బిడ్డలాంటి వాడు, మా ఎమ్మెల్యే చెప్పిన ఈ 4 అంశాలు, మా జెండా ఇచ్చిన సంక్షేమం, నేను చేసిన అభివృద్ధి, నా వాళ్ళు చేసిన అభివృద్ధి, మూడవది మానవతా విలువలతో నేను సహాయపడిన సహాయం, నా నాయకత్వానికి ప్రధానమైనటువంటి బాధ్యత ఈ ఊరును ప్రశాంతంగా ఉంచడమే అని చెప్పి నేను ఈ ఊరును కక్షలకు కార్పణ్యాలకు దూరంగా మంచి వాతావరణంలో నిలిపిన మాట వాస్తవమైతే, నా ఈ అభ్యర్థిత్వాన్ని ఏకపక్షంగా మీరు విశ్వసిస్తారని, తీర్మానం చేస్తారని, ఆమోదిస్తారని, బలపరుస్తారని ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా నా వ్యక్తిత్వం పట్ల, నా నాయకత్వం పట్ల, నా మానవతా హృదయం పట్ల సంపూర్ణమైనటువంటి సదభిప్రాయం కలిగిన వ్యక్తులుగా ఏకపక్షమైనటువంటి తీర్పుతో 1,00,000 ఓట్లకు పైన నన్ను గెలిపించాలని, గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని ఆశిస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్క మాట స్పష్టంగా చెప్పదలుచుకున్న ప్రజలకు నేను, నా జెండా కానీ నేను కానీ నా వాళ్ళు కానీ ఈ ఊరికి మేలు చేసి ఉంటే మాకు ఓటేయండి. నా జెండా కానీ నేను కానీ నా వాళ్ళు కానీ ఈ ఊరి ప్రజలకు కానీ ఈ ఊరికి కానీ మేలు చేయక కీడు చేసినా మా వలన భవిష్యత్ కాలంలో మీకు ఉపయోగం లేదు అని మీరు భావించినా నన్ను తిరస్కరించండి. కానీ అన్నీ నిజమే అని నమ్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పేదవారికి మేలు చేసింది అని నమ్మి, రాచమల్లు అభివృద్ధి చేసినాడు అనే మాట సత్యమే అని నమ్మి, రాచమల్లు మానవతా హృదయానికి నిలువెత్తు అద్దమే అని మీరు నమ్మిన తర్వాత కూడా ఏ కారణం చేతైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు, ఆ ఫ్యాను గుర్తుకు మీరు ఓటును తిరస్కరించినట్టయితే అది అన్యాయమని మాత్రం వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది నా వైపు నుంచి ఓటు అడగడానికి ఉండే నైతిక హక్కు. ఓటు మిమ్మల్ని అడగ.